మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మనకి ద్వాదశ రాశులు ఉన్నాయి. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
వాళ్ళు ఈ ద్వాదశ రాసుల్లోనే వాళ్ళు ఎక్కడో అక్కడ అంటే ఏదో ఒక రాశిలో జన్మించడం, ఏదో ఒక నక్షత్రం మీద జన్మించడం అనేది ఉంటుంది. అంటే మనకున్న 27 నక్షత్రాల్లోనూ 12 రాసుల్లోనూ కూడా ఈ ఎక్కడైనా కూడా జన్మించే అవకాశం ఉంది. అయితే ఆ రాశిని బట్టి అతని యొక్క స్వభావము, లక్షణము, అతని యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపారము, అతని నడవడిక, పేరు ప్రతిష్టలు, అలాగే అతను ఏ సంవత్సరాల్లో వృద్ధి పొందుతాడు, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది, అతని వివాహము, అలాగే సంతానము, ఇలా ఆరోగ్య విషయాలు, ఆర్థికపరమైన పరిస్థితులు, ఇవన్నీ కూడా అతని యొక్క జీవన విధానం ఎలా ఉంటుంది, అతని యొక్క నడవడిక ఎలా ఉంటుంది అని అన్నీ కూడా మనకి అతను పుట్టిన రాశి మీద అలాగే అతను ఉన్న లగ్నం మీద కూడా ఆధారపడి ఉండడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి రాశికి కూడా కొన్ని సహజ లక్షణాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఆ రాశాధిపతిని బట్టి ఆ యొక్క రాశి యొక్క సహజ లక్షణాలు ఏవైతే ఉంటాయో అవి ఖచ్చితంగా కూడా ఎవరైతే ఆ రాశిలో పుట్టిన వ్యక్తి ఉన్నాడో అవి అతను పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఈ ద్వాదశ రాశుల్లో పుట్టిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు జీవితంలో ఎటువంటి స్థాయిలో వాళ్ళు ఎదుగుతారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి. మిథున రాశి వారికి కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ రాశి యొక్క ఎలా ఉంటుంది అంటే రాశాధిపతి వచ్చేటప్పటికి బుధుడు. అయితే బుధుడు అనేటప్పటికి ఒక ఎలా ఉంటుందంటే ఒక క్యాలిక్యులేషన్ అనేది ఉంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు ప్రతి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటలు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ స్వభావం ఎట్లా ఉంది, లేకపోతే వాళ్ళ నడవడిక ఎట్లా ఉంది అనేది ప్రతి దాన్ని కూడా వీళ్ళు క్యాచ్ చేయడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు యొక్క లెక్కలు వేసేసుకుంటారనమాట, వీళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పి చాలా ప్రజ్ఞావంతులుగా ఉండడం అనేది జరుగుతుంది మిథున రాశి వాళ్ళు. అయితే వీళ్ళకి సమాజపరంగా కానీ చూసుకుంటే ఎక్కువ స్నేహాలు ఉండడం, అంటే ఎక్కువగా అందరితోనూ కలిసిపోతూ ఉంటారు. దానివల్ల వీళ్ళకి మిత్రులు ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎంతటి ఇబ్బందులు వచ్చినా ప్రతిదాన్ని కూడా చాలా ప్రశాంతంగా డీల్ చేయడం అనేది జరుగుతుంది.
ఎలా అంటే ప్రతిదానికి వీళ్ళకి ఒక క్యాల్కులేషన్ అనేది ఉంటుంది కాబట్టి సమస్య ఎంత పెద్ద సమస్య అయినా కూడా దాన్ని చాలా తేలిగ్గా కానీ లేకపోతే దాన్ని ఏ సమయానికి దీన్ని పరిష్కరించాలి అనే ఒక టైం సెట్ చేసుకోవడం కానీ ప్రతిదీ కూడా వాళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి చాలా మాట కానీ చూసుకుంటే ఎదర వాళ్ళతో మాట్లాడేటప్పుడు వాళ్ళ మాటకి లొంగాల్సింది అంటే అంత ఆకర్షణీయవంతంగా మాట ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వ్యక్తిగా చూసుకుంటే మాత్రం చాలా మంచి స్వభావం ఉండడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఎక్కువగా చూసుకుంటే కానీ మాత్రం వీళ్ళకి వయసు అంటే వాళ్ళ వయసు ఎక్కువగా ఉన్నా కూడా కాస్త వాళ్ళు ప్రవర్తించే తీరు అవన్నీ కూడా కాస్త వయసు తక్కువ వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తించడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళకి ఏ పనినైనా సరే వీళ్ళు వీళ్ళ కష్టాన్ని, వీళ్ళ యొక్క దైవ బలాన్ని, అలాగే వీళ్ళు ఏదైతే వీళ్ళ విజ్ఞానం ఉందో దాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి 25, 30, 31, 41, 42 సంవత్సరాల్లో వీళ్ళకి ఎక్కువగా జీవితంలో ఎదగడానికి అదృష్టాన్ని కలిసి వచ్చే సంవత్సరాలుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి కానీ చూసుకుంటే పరోపకారం అనేది మాత్రం వీళ్ళకి ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళని అడగడమే తడువుగా వీళ్ళు ఎక్కువగా ఎదరవాళ్ళకి సహాయ సహకారాలు చేయడం అనేది జరుగుతుంది. వీళ్ళకి కానీ ముఖ్యంగా చూసుకుంటే ఈ బుధుడు కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా విద్యుత్తు, జ్యోతిష్యము, అలాగే ఈ మనకి ఇవి రాస్తారు కదా, వాటిని ఏమిటంటారంటే సంపాదకత్వం అంటారు. మనం ఈ వార్తలు అవే రాసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అలాగే కమిషన్ ఏజెంట్లు గాను, శాస్త్రవేత్తలుగాను, సేవ ఇలాంటి వాటిల్లో వీళ్ళకి ఎక్కువగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా వీళ్ళు బుధుడు వచ్చేటప్పటికి సహజ తృతీయ కారకుడు కాబట్టి కమ్యూనికేషన్, ఏవైతే కమ్యూనికేషన్ రంగాలు అంటే ఈ పోస్టర్లు, ఇలాగే మనకి ఈ మీడియా కావచ్చు, ఇలాంటి వాటిల్లో అంటే వార్తల్ని చేరవేసే ఏవైతే ఉన్నాయో వాటిలో రంగాల్లో ఎక్కువగా రాణించడం అనేది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళు సహజంగానే కాస్త ఆర్థికపరమైన విషయాల్లో అప్పుడప్పుడు కొద్దిగా అంటే తెలియకుండా ఎవరో ఒకళ్ళకి డబ్బులు ఇచ్చేయడం, కాస్త మోసపోవడం, ఇలాంటి అవకాశాలు కూడా మధ్యలో వీళ్ళకి జరిగే అవకాశాలు అనేవి కూడా ఎక్కువగా కనబడతాయి. అలాగే ముఖ్యంగా కానీ చూసుకుంటే వీళ్ళకి ఈ జీవిత ఎవరైతే మామూలుగా వ్యాపారం ఏదైతే చేస్తారో వ్యాపార భాగస్వామిక అనేవి ఏవైతే ఉన్నాయో అవి వీళ్ళకి కాస్త కలిసి వచ్చే రకంగా ఉండవు. ఎందుకంటే వీళ్ళు మధ్య మధ్యలో మోసం చేసే అవకాశాలు కూడా ఎక్కువగా కనపడడం అనేది జరుగుతుంది. వీరికి ఈ రాశి వారికి కానీ చూసుకుంటే తూర్పు పడమర దిక్కులు ఎక్కువగా వీళ్ళకి కలిసి రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశుల వారు కానీ తుల, ధనస్సు, కుంభ, సింహ, మేషరాశులు అనేవాళ్ళు వీళ్ళకి ఎక్కువగా సహకరించడం అనేది జరుగుతుంది. వాళ్ళతో ఏదైనా కలిసి కానీ వీళ్ళు పనులకు ముందుకు వెళితే తప్పకుండా వీళ్ళకి అదృష్టం అనేది వస్తుంది. అలాగే వీళ్ళు ఎక్కువగా ధరించాల్సింది కానీ చూసుకుంటే ఆకుపచ్చని వస్త్రాలు ధరించడం, ఏదైనా ముఖ్యమైన పనుల మీదకి వెళ్ళేటప్పుడు, లేదా ఆకుపచ్చ వస్త్రాలని దానం చేయడం, లేదా ఈ మనకి కంచు అంటే మనకి వీటిల్లో కానీ చూస్తుంటే కంచు, నెయ్యి, శంఖము ఇలాంటివి ఏవైనా దానం చేయడం. అలాగే వీళ్ళకి పచ్చ, పసుపు, నీలం వంటి రంగులు వీళ్ళకి శుభాన్ని కలిగించడం అనేది జరుగుతుంది. అంటే ఏదైనా ముఖ్యమైన పనుల మీద వెళ్ళేటప్పుడు ఇలాంటి రంగులు ధరించడం అనేది మంచిది. అలాగే ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళు కూడా చక్కగా చూడడానికి ఆకర్షణీయవంతంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎక్కువగా వీళ్ళు కూడా స్నేహభావంతో, అంటే వీళ్ళు ప్రతి వాళ్ళని కూడా స్నేహభావంతో ఆలోచించడం, ప్రతి వాళ్ళతోనూ మింగిల్ అయిపోవడం, అంటే ఎక్కువగా తొందరగా కలిసిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే బిడియము అలాంటివి ఏమీ లేకుండా వీళ్ళు ప్రతి పనిలోనూ కూడా చురుగ్గా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి ఎవరైనా సహాయం కోరి వస్తే మాత్రం తప్పకుండా వీళ్ళు పరోపకారం మిదం శరీరం అన్నట్టుగా వీళ్ళు ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి తోచినంత దాంట్లో సహాయ సహకారాలు చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈ మిథున రాశిలో ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళకి వచ్చే భార్య కావచ్చు, భర్త కావచ్చు, వీళ్ళు కాస్త వీళ్ళని అర్థం చేసుకునే వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి కానీ చూసుకుంటే కాస్త వీళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో కొంచెం అందంగానో కావచ్చు, లేకపోతే గుణంలో కావచ్చు, ఏదైనా సరే కాస్త వాళ్ళకి అనుకూలంగా వచ్చేవాళ్ళు ఉండడం అనేది జరుగుతుంది. కారణం ఇక్కడ ముఖ్యంగా కానీ చూసుకుంటే ఇక్కడ ఈ బుధుడిది కానీ చూసుకుంటే వాయుతత్వ రాశి కాబట్టి కాస్త దీని ప్రభావం కూడా ఎక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ బుధగ్రహము ముఖ్యంగా కానీ చూసుకుంటే ప్రతిదాన్ని కూడా చాలా కూలంకుషంగా ఆలోచించే రాశి కాబట్టి ఈ రాశిలో ఎవరైతే పుట్టారో వాళ్ళందరూ కూడా సహజంగానే కొంత పొడుగ్గా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతి పనిలోనూ కూడా తమ చురుకుదనాన్ని ప్రదర్శించడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు సహజంగా కానీ చూసుకుంటే ఎలా అంటే బుధుడు కానీ చూసుకుంటే మనకి వైశ్యగ్రహంగా చెప్పడం అనేది ఉంటుంది కాబట్టి గోధుమ రంగులో అంటే లైట్ ఎరుపు అలా మిక్స్ అయ్యిన గోధుమ కలర్లో వీళ్ళు ఆ యొక్క శరీర ఛాయ ఉండడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రతిదాన్ని కూడా అనేక రకాలుగా ఆలోచించడం, తెలివితేటలు, వివేకము ఇలాంటివన్నీ కూడా ఉండడం, ప్రతి పనిని కూడా ఉత్సాహభరితంగా, ఉత్తేజంగా, సంతోషంగా, ఉల్లాసంగా చేయడం, దానికి తగ్గ ప్రణాళిక వేసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా చాలా గ్రహణ శక్తి అనేది ఉంటుంది. అంటే ఒక విషయాన్ని చెప్పినప్పుడు ఆ దాంట్లో క్షుణ్ణంగా దాని గురించి తెలుసుకోవాలి అనే ఉంటుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా ఎక్కువగా ఉండడం అనేది ఉంటుంది. అలాగే వీళ్ళు సమాజపరంగా కావచ్చు, లేకపోతే ఒక జంతు ప్రీతి కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు సహృదయులుగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఈ రాశి వారు కూడా ఎప్పుడూ కూడా సహజంగా వీళ్ళకి దైవ స్వభావం అంటే ఎక్కువగా దైవం మీద భక్తి ఎక్కువగా ఉండడం అనేది ఉంటుంది. ప్రతి పనిని కూడా వీళ్ళు విశ్రాంతి లేకుండా ఏదైనా ఒక పని కానీ అప్పచెప్పితే విశ్రాంతి లేకుండా పనిచేసి ఆ పనిని పూర్తి చేసిన తర్వాతే వాళ్ళు విశ్రాంతి తీసుకోవడం అనేది జరుగుతుంది. వీళ్ళు ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ బుధుడు రచయితలకి దానికి కారకుడు కాబట్టి రచయిత వాగ్దాటి కూడా ఉంటుంది కాబట్టి ఎవరైనా వ్యాఖ్యాతగా కానీ రచయితగా కానీ మంచి నైపుణ్యం సాధించడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ రాశిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యలో మాత్రం మంచి ప్రగతిని సాధించడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు ఎక్కువగా కానీ చూసుకుంటే వీళ్ళు చూడండి ఈ ఎక్కువ భాషలు రావడం అంటే అనేక రకమైన భాషల్లో మాట్లాడడం, అలాగే వీళ్ళకి వ్యాపార పరంగా మంచి తెలివితేటలు ఉండడం, న్యాయశాస్త్రము, అలాగే ఈ మనకి పురావస్తు శాఖ ఇలాంటి వాటిలో మంచి అవగాహన ఉండడం అనేది జరుగుతుంది. ఆర్థిక పరంగా కానీ చూసుకుంటే మంచి అవగాహన, మంచి లెక్కలు వేసుకుని ప్రణాళికలు వేసుకుని వాళ్ళు ఆర్థిక ప్రగతిని వీళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ రాశిలో ఉన్నారో వాళ్ళు జీవితంలో ప్రతి వచ్చే సమస్యని కూడా చాలా తెలివితేటలుగా వీళ్ళు ఎదుర్కోవడము, తద్వారా అన్ని రకాల సౌఖ్యాలు అనుభవించడం అనేది జరుగుతుంది. అలాగే వీరు ముఖ్యంగా కానీ చూసుకుంటే ఈ జీవితంలో కూడా వీళ్ళకి ఎత్తుపల్లాలన్నీ కూడా ఎదురవ్వడం అనేది జరిగినా కూడా వీళ్ళు ప్రతి దాన్ని కూడా చాలా పోరాడి ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా వీరు శాస్త్రీయ పరిశోధనలు, మానసిక శాస్త్రం అంటే మనకి ఈ సైకలాజికల్గా ఉండే ఎవరైతే ఉన్నారో దానికి పరంగాను, అలాగే పరిశోధాత్మకంగా ఉండేవాళ్ళు, జర్నలిస్టులు, ఈ ప్రచారణ రంగంలో ఏదైతే ఉన్నారో వాళ్ళు మొదలైన వాటిల్లో వీళ్ళు ఎక్కువగా చురుగ్గా పనిచేయడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి మరియు వీళ్ళకి వచ్చేటప్పటికి ప్రేమ మరియు వివాహ విషయాల్లో వచ్చేటప్పటికి వీళ్ళకి మంచి అనుబంధాలు ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి జీవిత భాగస్వామి విషయాల్లో వాటిల్లో కూడా ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా సంసారాలను ఇబ్బంది పెట్టుకోకుండా వీళ్ళు ముందుకి కాస్త చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా కానీ చూసుకుంటే తుల కుంభరాశుల వాళ్ళు వీళ్ళతో ఎక్కువగా అనుబంధాన్ని కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఈ జన్మరాశి కానీ నక్షత్రం కానీ తెలియని వాళ్ళు కానీ చూసుకుంటే మే 21 నుండి జూన్ 21 వరకు పుట్టిన వారందరూ కూడా మిథున రాశిలోకి గా మనం పరిగణనలోకి తీసుకోవచ్చు. అంటే నక్షత్రము కూడా అలాగే జన్మరాశి కూడా తెలియని వాళ్ళకి.